Prawns కర్రీని గ్రేవీ గ్రేవీగా ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. Let's get into the video. Prawns curry ఎలా చేయాలో చూద్దామండి. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం గాను నేను ఉల్లిపాయలు 7 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇగో ఈ సైజువి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, 2 టొమాటోలు ఈ సైజు తీసుకున్నానండి. అదేవిధంగా హాఫ్ కిలో పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. తీసుకుని అన్నీ క్లీన్ చేసుకున్నాక నాకు 300 గ్రామ్స్ రొయ్యలు అయినాయండి. వాటిని నేను ఉప్పు పసుపు వేసి బాగా ఆయించి పెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద వేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా అవుతాయి. ఆయించడం అంటాం కదా అది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఈ ఆనియన్స్ని పేస్ట్ కింద చేసుకుందామండి. ఆనియన్స్ టమాటోస్ పేస్ట్ కింద చేసుకుందామండి. పేస్ట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్ టొమాటోని. ప్రాన్స్ కర్రీ చేయడం కోసంగాను నేను మట్టి మూకుడు పెట్టుకున్నానండి. దాంట్లో తగినంత ఆయిల్ పోసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం ముద్ద ఉల్లి ముద్దను వేసుకుంటున్నానండి. అదేవిధంగా పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నానండి.
వేసుకొని ఉల్లిపాయ ముద్ద బాగా వేగేంత వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయ ముద్ద ఫాస్ట్గా వేగడం కోసం సాల్ట్ వేస్తున్నానండి. కూరకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నానండి. 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ పసుపు. బాగా వేయించుకుందామండి. ఉల్లిపాయ ముద్ద పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. కానండి, ఆయిల్ అంతా చూసారా సైడ్స్కి ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే రొయ్యలు తీయగా ఉంటాయి కదా, అందుకని కారం బ్యాలెన్స్ సరిపోతుంది. అదేవిధంగా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా వేయించుకుందాం. కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఆయించి పెట్టుకున్న ప్రాన్స్ని, రొయ్యల్ని వేసుకుంటున్నానండి. ఈ మసాలా అంతా కూడా ఈ రొయ్యలకి పట్టేలా మిక్స్ చేసుకుందామండి, కలుపుకుందాము. ఎంతో టైం పట్టదండి, ఎందుకంటే ఆయిల్ రొయ్యలు ముందుగానే ఆయించి పెట్టుకున్నాము. అదేవిధంగా ఉల్లిపాయ ముద్ద కూడా వేగుంది కాబట్టి ఇప్పుడు ఇంకా టైం ఎక్కువ తీసుకోదండి. తగినంత వాటర్ పోసుకుందాము రొయ్యలు ములిగేంత వరకు పోసుకొని కాసేపు ఉడికించుకుందామండి. కూర ఉడకడం కోసం మూత పెడుతున్నానండి. ఒక 5 మినిట్స్ పోయిన తర్వాత మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. ఇలా ఉన్నప్పుడు కట్టేద్దామండి, ఎందుకంటే ఇది మట్టిది కదండి, ఇంకా వేడికి చాలా మట్టుకు ఉడుకుతుంది, అప్పుడు ఇది చాలా దగ్గర పడుతుంది. అందుకే ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొత్తిమీర జల్లేస్తున్నాను, కొత్తిమీర వేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసానండి ఆల్రెడీ. చూసారా, అయినా కూడా కొత్త కొత్తలాడితే ఎలా ఉడుకుతుందో. కాసేపు ఇలా ప్లేట్ మూత పెట్టుకుని ఉంచుకుంటే ఆ వేడికి మరి కాస్త దగ్గర పడుతుందండి. ఇదిగోనండి ప్రాన్స్ కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంది కదండి చూడ్డానికి. యమ్మీ యమ్మీగా కూడా ఉందండి, తింటే చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.